మన బండి ముందు వాడు ఫోన్ లో మాట్లాడుతున్నాడు చూడండి. ఇద్దరు రౌడీ ఎదవలు మన బండి అంట పడి ఆపేసారు. ఏందా నేను ఏమైనా జరిగిందా అని చెప్పేసి నేను ఆపితే మదురైలో అంట గైడ్ యూనియన్ అంట రెండు వేల రూపాయలు అయితే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నారు. నేను ఓనర్ నెంబర్ ఇచ్చిన ఓనర్తో అయితే మాట్లాడుకుంటారు. వీళ్ళంతా చెత్తగా తమిళనాడులో ఇట్లా ఉంటారని అయితే ఎక్స్పెక్ట్ చేయలేదు. ఫస్ట్ టైం చూస్తున్నా ఇట్లా కూడా ఆపుతారని చెప్పి. ఇలా స్టేట్ వెహికల్ కాదు కదా ఇది. ఇప్పుడు మన బండి పైన టీఎస్ అని ఉంటది కదా, దాన్ని చూసి ఇది మన తమిళనాడుది కాదు తెలుగు వాళ్ళు అని మొత్తం బండి పైన పేర్లు ఉంటాయి కదా తెలుగులో, ఆ పేర్లు అన్ని అబ్జర్వ్ చేసి ఇది బయట వెహికల్ ఏదైనా చేయొచ్చు అని చెప్పి ఇట్లా ఆపి భయపెట్టిస్తారు. ఇట్లాంటి సంఘటనలు అయితే నేను ఒరిస్సాలో చూసినా, జార్ఖండ్ లో చూసినా, బీహార్లో చూసినా, కానీ ఇక్కడైతే ఫస్ట్ టైం చూడడం. తమిళనాడులో ఇట్లా ఉంటుందని నేను ఎప్పుడు కూడా అనుకోలేదు. మొత్తానికి అయితే నేను వాళ్ళు రెండు వేల రూపాయలు అయితే డిమాండ్ చేసిరు. నేనైతే రెండు వందలు అయితే చేతిలో పెట్టిన. వాళ్ళు చాలా భయపెట్టిస్తారు, మనం అయితే భయపడద్దు. ఇట్లాంటి వాళ్ళు ఆపినప్పుడు ఏం చేయాలంటే మన ఫోన్స్ వాళ్ళకి ఇవ్వడం కానీ అట్లాంటివి అయితే చేయొద్దు. వాళ్ళకి ఇచ్చినామంటే మన ఫోన్లు అయితే ఎత్తుకొని పోతారు. కానీ బండిలోకి అయితే దిగొద్దు, డోర్లు గట్టిగా వేసుకోవాలి, మన అద్దాలు కూడా అన్ని ఎక్కించేసుకొని ఏం జరిగినా కానీ బండ్లకించి అయితే దిగొద్దు. క్రిటికల్ పొజిషన్ ఉంటే బండి తీసుకొని ఇంకా అక్కడ నుంచి పరారు కావాలంతే. ఇంకా మనకు రూట్లు మొత్తానికి అయితే ఈ రూట్లు ఎప్పుడు రాలేదు, ఫస్ట్ టైం మనం వెళ్తున్నాం కాబట్టి ఏం చేయలేదు. అన్ని గూగుల్ మ్యాప్లు అయితే ఫాలో అవుతున్నాం. రన్నింగ్ లో మనం గూగుల్ మ్యాప్ చూసుకుంటాం, కాకపోతే మనకు అంతగా అర్థం అయితే కాదు. అర్థమైతే కాకపోతే మనం దాన్ని పూర్తిగా అయితే నమ్ముకోవద్దు, ఆపి చూసుకోవాలి. మంచి జూమ్ చేసుకొని మనం ఎన్ని కిలోమీటర్ వెళ్ళిన తర్వాత రైట్ తీసుకోవాలి, లెఫ్ట్ తీసుకోవాలి, అన్ని మనం ఆపుకొని చూసుకోవాలి. రన్నింగ్ లోనే ఇంకా అన్ని చూసుకుంటామంటే కథ అయితే నడవదు. చాలా జాగ్రత్తగా ఉండాలి గూగుల్ మ్యాప్ విషయంలో అయితే. మన ట్రైలర్ విషయానికి వచ్చినట్లయితే మనం ఎన్నో రకరకాల లోడ్లు అయితే కొడుతుంటాం. చాలా మంచిగా అనిపిస్తుంటాయి. కొత్త కొత్త మెటీరియల్ వేరే వేరే కంపెనీలకు సంబంధించినవి చాలా రకాలు ఉంటాయి. అదే బాడీ బండ్లు అయితే మొత్తం బస్తాలు ఇట్లాంటివి లోడ్ చేస్తుంటారు. మన ట్రైలర్ ఓపెన్ బాడీ కాబట్టి మన ట్రైలర్ స్పెషాలిటీ అన్నట్టు. చూడండి, ట్రైన్ యొక్క చక్రాలు అయితే మన తమిళనాడు వెహికల్ లోడ్ తీసుకెళ్తున్నారు. ఇట్లాంటి రోడ్ల పైన అయితే చాలా వెహికల్స్ కనపడుతుంటాయి, చాలా విచిత్రంగా అనిపిస్తుంటాయి లోడ్లు అయితే. ప్రజెంట్ మనం కాశ్మీర్ టు కన్యాకుమారి హైవేలో ఉన్నాం. మనం ఇక్కడ నుంచి అయితే రైట్ తీసుకోవాలి. మనం తూత్తుకూడి రోడ్డు వెళ్ళాలి. తూత్తుకూడి అంటే ఇప్పుడు సముద్ర అంచుల దగ్గరలో ఉంటది. అక్కడ పోర్ట్ ఉంటది. అక్కడ ఇంటర్నేషనల్ వైడ్ గా మొత్తం కూడా ఎక్స్పోర్ట్ ఇంపోర్ట్ అనేది జరుగుతుంటది. అక్కడ చాలా కంటైనర్లు షిప్లలో వస్తుంటాయి. మన బండ్లకైతే ట్రాలీలకు చాలా లోడింగ్ ఉంటది. ఇప్పుడు మనం ఈ ట్రిప్ అన్లోడింగ్ అయిపోయిన తర్వాత చెప్పలేము, అక్కడ నుంచి కూడా లోడ్ అయితే రావచ్చు. అక్కడికి లోడ్ వస్తే చాలా బాగుంటది. మంచి మంచి లొకేషన్స్ అయితే ఉంటాయి. అనేది చాలా తక్కువ ఉంది కాబట్టి టైర్లు అయితే గరం కాలేదు. ఇంకా బెల్టులు కూడా లూజ్ అయితే అస్సలు అవ్వట్లేదు. బెల్టులు చైన్లు కానీ ఏమైనా కానీ. మనం బండి ఒక అరవై డెబ్బై కిలోమీటర్ జర్నీ చేసిన తర్వాత నాన్ స్టాప్ గా మనం టైర్లు ఒకసారి అయితే చెక్ చేసుకోవాలి. ఇట్లా కొట్టేసి గరమైన లేదా కూడా చెక్ చేసుకోవాలి. మన బండి లోడ్ అయినటువంటి దగ్గరనే ఈ బండి లోడ్ అయిన అడ్రస్ మనకు తెలియదు, అన్నని అడుగుదాం. భయ్యా ఏ తూత్తుకుడి జారా, ఏ తూత్తుకుడి జారా, ఏ సేమ్ లోడ్ అయినా లోడ్ కిధర్ సే అనంతపూర్ కదిరి రోడ్. मेरा वो अनलोडिंग का लोकेशन मालूम है तुम्हारा? पीछे पीछे आता मैं. हाँ लोकेशन मालूम है ना? हाँ, ऐसा आइडिया नहीं है। हाँ, वो आने के बाद करता है। ठीक है, तुम जाओ, मैं पीछे पीछे आता हूँ। సెమీలో పెట్టి రాలే. దీనిపైన చూడండి, క్రేన్ భూములు అయితే లోడ్ అయినాయి. అన్నకు అడ్రస్ తెలుసు అంట, ఆల్రెడీ లొకేషన్ పెట్టినంట. నేను ఫోన్ చేసినేమో సూపర్వైజర్ అయితే లేపలేదు. అన్న అంటే అయితే వెళ్దాం మనం. చిన్న పైసలు సరే, ఆ? పైసలు రెండు వందలు డిస్పోజ్ గారు ఏలే वो तुम्हारा वो भी ये दो। हाँ, टू फिफ्टी ग्राम।
आपके आपके चलो कहाँ?
हाफ के जी, हाफ के जी दो ना।
सिक्सटी रुपया भैया।
थर्टी रुपीज का दो। नहीं वो नहीं है। हाँ, वन के जी।